రాష్ట్ర ప్రభుత్వం సిఐటియు సిఐటియు జిందాబాద్ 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 కార్మికుల ఐక్యత గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. ప్రభుత్వ ఉద్యోగులుగా అంగన్వాడీ ఉద్యోగులను, అంగన్వాడీలకు గ్రాట్యుటీ, అంగన్వాడీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా.
నాకు ఇష్టమైన వ్యక్తులు ఎవరంటే ఎవరు? నాకు నేను ఎప్పుడు ఊరు శ్రద్ధ తీసుకుంటా కాబట్టి నాకు తోడుగా ఉండేవాళ్ళు మీరు. మీరు వాస్తవం. ఏదో ఇక్కడ మీటింగ్ ఉంది, మిమ్మల్ని ఏదో మెప్పియాలని కాదు, మీ వల్లే మీరు తెచ్చినా కానీ ఆ పేరు ఎవరికి పోయింది? మీ వలన ఎవరికి పోయింది? ప్రభాకర్ రెడ్డికి. నిజం. ఈరోజు ఎవడో వీడియో పెట్టాడు, బాధేసింది. నేను మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తానా, ఆ జగన్ ఏం చేస్తాడో ఏం పోతాడో అనవసరం, కానీ మీ మీ పట్ల కార్మికుల యొక్క జీవితం ఎంతో తెలుసా? పర్మనెంట్ అని ఇక్కడ మన కార్మికులకి పర్మనెంట్ జీవితానికి తొంభై ఎనిమిది కరెక్ట్. ఇంజనీర్ గారి జీతం ఎంతరా? యాభై, ముప్పై, ఇరవై ఎనిమిది నుంచి స్టార్ట్ అవుతుంది. వాస్తవం. ఇంట్లో చీపురు పట్టకోకుండా ఆడోళ్ళు చీపురు పట్టరు కొందరు ఇళ్ళల్లో జీతాలు పెట్టుకున్నారు. అంటే ఇంట్లోనే చీపురు పట్టనోళ్ళు మీరు ఏం చేస్తారు పొద్దున్న లేస్తానే? ఇది ఒక పెద్ద ఇల్లు రా నాన్న, మున్సిపాలిటీ అనేది ఒక పెద్ద ఇల్లు. ఇంట్లో ఏం చేస్తాం? ముందు కసువు నూకుతాం, నీళ్ళు ఇచ్చేది మీరు. మీలో ఉన్నారు కదా కొందరు. ఇండ్లు ఎంతనో మున్సిపాలిటీ అంతే. ఇంటికి ఎంత ఇది ఉందో మున్సిపాలిటీ. ఒక పెద్ద ఇల్లు ఇది. అంటే వాడు పోయి మెడికల్ లీవ్ తెచ్చి పెడితే మళ్ళీ ఉద్యోగం ఇచ్చేవాళ్ళం. మీకు ఇది ఉండింది అప్పుడు ఎంప్లాయీకి ఎంప్లాయ్ ఆర్టీసీలు ఇవన్నీ ఉండే. నా దగ్గరకు వచ్చి ఏమనేది తెలుసా వాళ్ళ నాయన గారు, నాయనా నాయనా ఈ జీతం వద్దు కానీ ఒక టేబుల్ ఒక కుర్చీ ఇప్పినైనా మా వాడు చేయలేడు. కరెక్టే, ఎవరు చేయరు.
కార్మికుల ఐక్యత. C I T U! C I T U! C I T U! కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు A P Anganwadi worker helper union, A P Anganwadi worker helper union, A P Anganwadi worker helper union. Mini సెంటర్లను మెయిన్ సెంటర్లుగా, గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం ఇచ్చే వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం.